ఇవాళ గోదావరి ప్రధానమైన ఉపనదే నది నది ఇవాళ కూడా ఐదు వేల క్యూసెక్ లీళ్ళు వస్తా ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్లు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బురుగు గడ్డ పోతాం బొందల గడ్డకు పోతాము ఏ తోకమాట ఉన్నా మేడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మేము అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా పోతాం మీ చరిత్ర మొత్తం ఎండగడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగా పోతాం ఏం బిక్తం మేడిగాడ పోయి ఎందుకు పోతున్నావు మేడిగాడకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలని కొడతారా ఇలా బంధు పెట్టి మహిబాద్ కు నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ కు నీళ్ళు వస్తలేవు సూర్యాపేట తుంగతుడ్కి మునిపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మేరిగడ్డగా ఉంటే అందులో రెండు వందల యాభై ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటది ఒక పంతొమ్మిది సబ్స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇది ఎంత కాళేశ్వరం కాదట ఒక రెండు మూడు పిల్లలు కుంగిపోయినాయి ఎన్నిసార్లు సార్లు గుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నటిదాకా మూసీ పాలెట్ గేట్ చక్కకుండా ఉండేదా కొట్టకపోలేదా ఏదైనా పోతే సదరాలు దాన్ని మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ మేము మేడిగడ్డ పోతాం బొందల పోతాం ఇదే రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓడచ్చు గెలవచ్చు ఎవరికి శాశ్వతం కాదు మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి కొత్తం అప్పుడు మేం గిట్లే మాట్లాడన్నా ఈ పద్ధతి అనుసరించాన్నా మిగులుతారా మీరు నశంలో కూడా